గెనసుగడ్డతో స్వీట్ ఒబ్బట్టు, అరటికాయతో కారం ఒబ్బట్టు ఎప్పుడైనా చేశారా? ఇప్పుడు చేసేద్దాం రండి. హరి ఓం, అందరికీ నమస్తే. ముందుగా సాయంత్రం కోసం ఒక కప్పు చిరోటి రవ్వ, ఉప్పు, నూనె వేసి చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలిపి పెట్టేసుకుందాం. తర్వాత దీన్ని అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకుని మేదించుకుంటూ ఉంటే, ఎంత బాగా మేదించుకుంటే ఒబ్బట్టు అంత బాగా వస్తుంది. ఇప్పుడు పూర్ణం కోసం అరటికాయ, గెనస్ని కుక్కర్లో ఉడకపెట్టేసుకుందాం. తర్వాత దీన్ని పొట్టు తీసేసి దాన్ని స్మాష్ చేసుకొని హాఫ్ కప్ బెల్లం వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే పూర్ణం చాలా సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు కారం దాని కోసం అరటికాయను కూడా ఉడకపెట్టిన దానికి పొట్టు తీసి స్మాష్ చేసేసుకుందాం. దీన్ని కూడా వేడిగా ఉన్నప్పుడే చేసేసుకుందాం. దీనికి పచ్చిమిరపకాయల పేస్ట్, కొత్తిమీర, ఉప్పు వేసి కలిపి పెట్టేసుకుందాం. ఇప్పుడు RRRలో ఒక టిప్ చూసేసి వద్దామా?
పూజలు మరియు ఈవెంట్స్ అయిపోయినాక తమలపాకులు ఎక్కువగా మిగిలిపోయాయా? అయితే ఈ టిప్ మీకోసమే. హరి ఓం, అందరికీ నమస్తే. ప్రకృతి సంరక్షణ వైయక్తిక చింతనలో ఇంకొక టిప్. తమలపాకుల్ని బాగా కడిగి మిక్సీలో గ్రైండ్ చేసుకొని దానికి ఎంత కావాలో అంత నీళ్లు వేసుకొని తేనె నిమ్మరసం వేసుకొని తాగొచ్చు. లేదా వీటిని నీళ్ళలో మరిగించి తమలపాకులు టీ చేసుకుని దానికి కూడా తేనె నిమ్మరసం వేసి తాగవచ్చు. తర్వాత ఈ తమలపాకుల్ని వెట్ beeda మరియు డ్రై beeda చేసుకోవచ్చు. ఈ తమలపాకుల్ని ఎండబెట్టి చట్నీ పౌడర్ చేసుకోవచ్చు. ఇది రైస్, దోశలు మరియు రొట్టెలకి చాలా బాగుంటుంది. ఇంకా మనకి టైం లేదు, ఏం చేయాలనుకుంటారా? ఆ తమలపాకుల్ని కడిగి ఒక క్లాత్ పైన వేసి ఉంచేస్తే అవి ఆరిపోతాయి. ఆ డ్రై చేసి అయిన వాటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తమలపాకులు టీ చేసుకోవచ్చు. సో వింటర్లో అయితే మనకి కోల్డ్ కాఫ్ రాకుండా ప్రివెంటివ్గా ఉంటుంది. ఇది బ్లోటింగ్ కాకుండా ఉంటుంది, డైజెషన్కి మంచిది, మన ఓవరాల్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఈ రెసిపీస్ అన్నీ డిస్క్రిప్షన్స్లో ఉన్నాయి. సో ఈ తమలపాకుల్ని వేస్ట్ చేయకుండా వాడుకుందామా?
తర్వాత ఒబ్బట్టు చేసేకి నా ముందు మనము పూర్ణంని బాల్స్ చేసి పెట్టుకుందాం. వేడిగా ఉన్నప్పుడే చేసినందున అది చల్లగైనాక సెట్ అయిపోయి టెక్స్చర్ కరెక్ట్గా వస్తుంది. లేదు ఇంకా సాఫ్ట్గా ఉంటే ఉప్పు లేకుండా బొరుగుల్ని పౌడర్ చేసి ఆ పౌడర్ని కొంచెం కలిపితే మాయిశ్చర్ని అబ్జార్బ్ చేసి టెక్స్చర్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రీయూజబుల్ వర్డ్ పేపర్ పైన ఒబ్బట్టు ఇలా చేసేసుకుందాం. తర్వాత స్టవ్ పైన ఇండాలియం ప్లేట్ పెట్టి దానిపైన దప్పంగా ఉండే పెనం పెట్టి ఒబ్బట్టుని కాల్చేసుకుందాం. అన్ని ఒబ్బట్లు చేసేసుకోవచ్చు మనము ఒకసారి. తర్వాత ఇప్పుడు కారం దాన్ని కూడా ఇట్లే ఒబ్బట్లు రెడీ చేసుకుందాం. ఇది బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. అరటికాయ అయినందున మనకి వాయువు అట్లా ఏమీ ఉండదు. ఇది హెల్తీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, చేసుకోవచ్చు. వీటిని కూడా మనం ఒబ్బట్లు చేసుకున్నప్పుడు అన్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 డేస్ పెట్టుకోవచ్చు.
తర్వాత ఈ ఒబ్బట్ని మనకి ఎప్పుడు కావాలో అప్పుడు నెయ్యి వేసుకొని ఇట్లా రెండు సైడ్లు కాల్చుకుంటూ ఉంటే సాఫ్ట్గా లేదు రోస్ట్గా మీకు ఎట్లా కావాలో కాల్చుకోవచ్చు. అప్పుడే ఫ్రెష్గా చేసినట్టు చాలా బాగుంటుంది. ఈవెన్ కారంది కూడా అంతే, అప్పుడే నెయ్యి వేసి మనం కాల్చుకోవచ్చు ఎప్పుడు కావాలో అప్పుడు. సో గణేష్ గడ్డతో స్వీట్ ఒబ్బట్టు, అరటికాయతో కారం ఒబ్బట్టు రెడీ అయిపోయింది.